Hi guys, welcome back to another page in GSB Diaries. So guys, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను జనరల్గా నార్మల్ వ్లాగ్ చేస్తున్నా. నేను బేసిక్గా ఎందుకు చేస్తున్నా వ్లాగ్స్ అంటే, ఇప్పుడు మనం నార్మల్ హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే ఫర్గెటింగ్ థింగ్స్, ఈజీగా మర్చిపోతారు ఎవరైనా సరే. కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు ఏం లేదు అన్నీ మర్చిపోతారు. సో ఒక మనకంటూ ఒక మెమొరీ లాగా ఎప్పుడు చూసినా కూడా oh this is what happened అని తెలిసేలాగా ఉండాలని నార్మల్గా ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. మేము ఒక ఇల్లు కడుతున్నాం, కొంచెం రెనోవేషన్ లాగా చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒక ఉన్న ఇల్లుని. సో ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీకు కొన్ని క్లిప్స్ ఇస్తాను. నేను స్టార్టింగ్ నుంచి కొన్ని కొన్ని వీడియోస్ తీసినా కానీ పెట్టే టైం రాలేదు. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టేస్తాను.
Flashback.
ఈరోజు వీడియో వచ్చేసి మేము మా ఇంటి మీద ఒక 2 రూమ్స్ వేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ నుంచి చూస్తారా, ఇది మీరు చూసింది పైన, ఇప్పుడు ఇది కింద. ఇక్కడ మొత్తం క్లోజ్డ్ ఉంటాయి, ఇంతకుముందు మొత్తం గ్లాసెస్ ఉంటాయి. సో ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసేస్తున్నాం, వాస్తు ప్రకారం బాగుండదని. ఇంకో ఇది తర్వాత ఇది కిచెన్. కిచెన్లో మొత్తం కబోర్డ్స్, కిచెన్లో కబోర్డ్స్, ఆ బెడ్రూమ్లో కబోర్డ్స్ మొత్తం ఇది ఒకటి చేస్తున్నాం.
Day 2.
Slab వేయడానికి మొత్తం రెడీ చేసేస్తున్నారు. ఇవన్నీ కట్టెలన్నీ పెట్టిన తర్వాత స్లాబ్ వేసేస్తారు. ఇంకా ఇప్పుడు ఇంకో ఫ్లోర్ కడుతున్నాం కదా, దానిపైకి పోవడానికి స్టెప్స్ రెడీ చేస్తారు.
Day 3. Day 4.
ఇంకా మొత్తం రెడీ చేసిర్రు. ఇక్కడ ఇందులో నడవాలంటే ఒకటే భయం, ఎక్కడ పొరపాటున కట్ట కింద పడేసి మొత్తం ఏడ కూలిపోతుందని చాలా భయం వేసేది దీని మధ్యలో నడవాలంటే.
3 weeks later.
పైన మొత్తం రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డే ఇక వీళ్ళు కూడా వచ్చేసారు. వీళ్ళు కూడా మొత్తం సెట్ చేసేసుకొని పైకి ఆ బండిని పైకి పంపించడానికి మొత్తం సెటప్ చేసేసుకున్నారు. సో ఇప్పుడు ఒక 2 రూమ్సే కాబట్టి మేము పైన కట్టేది, దాన్ని వేయడానికి వీళ్ళు ఒక అప్రాక్సిమేట్లీ ఒక 3 to 4 hours తీసుకున్నారు మొత్తం స్లాబ్ వేయడానికి.
12 seconds later.
కింద నుంచి అది రాగానే వాళ్ళు పైన షిఫ్ట్ చేసేసుకొని ఇంకా ఈ ట్రాక్ మీద తీసుకొచ్చి అక్కడ పోసేస్తున్నారు. వర్షం పడుతుందేమో అనుకున్నా, క్లౌడీ క్లౌడీగా ఉండే వెదర్, కానీ వర్షం అయితే పడలేదు. స్లాబ్ కూడా వేసేయడం కూడా అయిపోయింది మొత్తం ఆ రోజే. అసలు వెదర్ ఎంత బాగుంది తెలుసా, ఇట్లా వర్షం పడుతుంది, ఇలాంటి చల్లని వెదర్, మంచిగా ఉంది వెదర్. ఈ వెదర్లో ఒక ట్రిప్ వేస్తే కార్లో పోతే ఎంత బాగుంటుంది అసలు. చూడండి ఎంత స్కై చూడండి ఎంత క్లియర్. ఒక 1 అవర్ నుంచి పడుతుంది దగ్గర దగ్గర ఫుల్ రెయిన్. మంచి ఒక ట్రిప్ వేస్తే బాగుంటుంది కదా ఇలాంటి వర్షాకాలం వెదర్లో. కూర్గ్ కానీ లదాఖ్ కానీ బైక్ వేసుకొని పోతే బాగుంటుంది లదాఖ్. బట్ కూర్గ్ ఇలాంటి ఊటీ ఇలాంటి ప్లేసెస్ పోతే సెట్ ఉంటుంది అసలు. ఒక మంచి ట్రిప్ ప్లాన్ చేయాలి ఎప్పుడైనా.
అమ్మా
అమ్మేంద్ర అమ్మా,
అండ్ అట్లా ఇంకో విషయం చెప్పాలి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండాలి వీడియో. నేనైతే ఇంతకుముందు పెట్టేది కానీ ఈ 1K subscribers అయినా కానీ అసలు పెడతనే లేను కన్సిస్టెంట్గా.
ఒకటోసారి,
సో అందుకే వీడియో కన్సిస్టెన్సీ కొంచెం మెయింటైన్ చేద్దామని అనుకుంటున్నా.
రెండోసారి,
ఇప్పుడు నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోతే మన యూట్యూబ్ మన వీడియోస్ని రికమెండ్ చేయదు అనమాట ఎవరికి.
మూడో.
సో మనం కన్సిస్టెంట్గా పెడుతుండాలి, వ్యూస్ వచ్చినా రాకపోయినా అది సెకండరీ, బట్ కన్సిస్టెన్సీ
నాకు మాటిస్తావా?
ఏంటి?
ఈ మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడనని మాటిస్తావా?
Consistency is the key అంటారు కదా, అదే యూట్యూబ్లో కూడా కంటిన్యూగా వీడియో పెడితేనే మనకి కొంచెం రీచ్ వచ్చి కొంచెం వ్యూస్ వస్తాయి అనమాట. అందుకే ఇంకా డైలీ వర్క్స్ కూడా చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినా. అనుకోవచ్చు ఈ వీడియోలన్నీ ఎందుకు పెడుతున్నా అని, బట్ కన్సిస్టెన్సీ కోసం పెట్టాల్సి వస్తుంది. మనం మంచిగా వ్యూస్ వస్తే మంచిగా మొత్తం ప్యూర్ ట్రావెల్ వీడియోస్ పెట్టొచ్చు, కానీ మనకి ఇప్పుడు స్టార్టింగే కాబట్టి కొంచెం రీచ్ పెరిగేదానికి మనం తప్పదు, we have to. ఇప్పటివరకు మీరు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, అండ్ ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.